హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఇక్కడ మా అమ్మను మా హస్బెండ్ ఇద్దరు కలిసి కూరగాయలు తెద్దామని చెప్పి వెళ్తూ ఉన్నారనమాట. రైతు బజార్కి వెళ్తున్నారు, ఎందుకంటే అక్కడ చాలా వెరైటీస్ ఆఫ్ వెజిటేబుల్స్ అయితే ఉంటాయి కదా, ఇంకా రీజనబుల్ ప్రైస్లో కూడా మనకి దొరుకుతాయి కాబట్టి ఇంకా అక్కడికైతే వెళ్తున్నారనమాట. మార్నింగ్ నుంచి అసలు కరెంట్ లేదు, చాలాసేపు అయిపోయిందనమాట కరెంట్ పోయి కూడా. ఇంకా ఈ లోపు అయితే వీళ్ళు వెళ్ళి కూరగాయలు తెద్దాం అనుకుంటున్నారు, ఎందుకంటే ఇంట్లో ఒక్క కూరగాయ కూడా లేదనమాట వంట చేద్దామంటే. సో ఇంకా పనిలో పని అన్ని కావాల్సిన వెజిటేబుల్స్ అవి తెచ్చేసుకుంటే ఓ పని అయిపోతుంది కదా అని వెళ్ళారు. ఇంతలోగా నేనైతే ఈ పని ఎప్పుడు ఉండేదే కదా అని చెప్పి ఇంట్లోది ఇంకా కరెంటు వచ్చిన తర్వాత టీవీ చూసుకుంటూ కూర్చున్నాను అనమాట. అయితే ఒక పార్సల్ అయితే వచ్చింది మా ఇంటికి. ఆ పార్సల్ నాకు తెలిసి మా అమ్మ అయితే ఆర్డర్ పెట్టలేదు. ఇంకా కొంచెం పెద్దగా వచ్చిందనమాట పార్సల్. ఏంటబ్బా ఇది, మీరు రాంగ్ అడ్రస్కి వచ్చినట్టున్నారు అని చెప్పి నేను డెలివరీ బాయ్తోని అన్నాను. ఇంకా అతనైతే మా అన్నయ్యకి కాల్ చేసి నాకు ఫోన్ ఇచ్చాడనమాట. ఇస్తే అన్నయ్య అయితే చెప్పాడు, ఇది మనదే పార్సల్, నువ్వు రిసీవ్ చేసుకో అని చెప్పి చెప్పారు. ఇంకా సరే అని చెప్పి ఆ పార్సల్ అయితే రిసీవ్ చేసేసుకున్నాను. ఇంకా మా అమ్మ కూడా వచ్చిన తర్వాత ఫుల్ సర్ప్రైజ్గా ఫీల్ అయిపోయింది. సో ఏంటంటే ఇది వచ్చేసి గీజర్ అనమాట. మనం బాత్రూంలో ఇన్స్టాల్ చేసుకుంటాం కదా గీజరు, అదే మనకి వేడి నీళ్ళు వస్తాయి కదా ట్యాప్స్లలో అది. సో ఇంకా మా అమ్మ అయితే ఎప్పటి నుంచో అన్నయ్యని అడుగుతూ ఉంది గీజర్ ఇప్పిమని చెప్పి. అన్నయ్య అయితే సతాయిస్తూ ఉన్నాడు అనమాట, అవసరమా మనకేమొద్దు ఇవన్నీ అని చెప్పేసి అంటూ ఉన్నాడు. కానీ ఇంకా నాకు అమ్మకి తెలియకుండా ఆర్డర్ అయితే పెట్టాడనమాట. యాక్చువల్గా నేను చాలా సర్ప్రైజ్గా ఫీల్ అయ్యాను. ఇంకా అమ్మ కూడా ఫీల్ అయింది కదా, అన్నయ్యకి చూపిద్దామని వీడియో అయితే తీసాను అనమాట. చాలా క్యూట్గా అనిపించింది, నిజంగా చాలా సర్ప్రైజ్గా ఫీల్ అయిపోయింది. అమ్మకి అట్లా ఇష్టం అనమాట చాలా, షవర్లో ఇలా షవర్ ఆన్ చేయగానే అందులోంచి వేడి నీళ్ళు రావాలని చెప్పేసి. సో ఇంకా అట్లా రాగానే సర్ప్రైజ్గా ఫీల్ అయింది. అలాగే ఇంకా అన్నయ్యకి వీడియో కాల్ కూడా చేసి మాట్లాడుతూ ఉందన్నమాట. ఇంకా అన్నయ్య అయితే ఇంక డ్యూటీ నుంచి వచ్చి రాగానే ఇంకా అదంతా కూడా ఓపెన్ చేసేసి ఇన్స్టాల్ చేయడానికి రెడీ చేసుకుంటున్నాడు ఎక్విప్మెంట్స్ అంతా కూడా, ఎలా చేయాలి ఏంటని చెప్పి వీళ్ళు ఇద్దరు కలిసి చూస్తున్నారనమాట. ఇంకా ఇంతలోగా అమ్మ అయితే అన్నయ్య అంత పెద్ద సర్ప్రైజ్ ఇచ్చాడు కదా అని చెప్పి ఇంకా అమ్మ కూడా అన్నయ్య కోసం స్పెషల్గా డిన్నర్ అయితే ప్రిపేర్ చేసేస్తుంది. నేనేమో ఇక్కడ నించుని వాళ్ళకి కావాల్సినవన్నీ అందిస్తూ ఉన్నానన్నమాట. నాకు అంటే ఇంకా ఎవరైనా వచ్చి ఇన్స్టాల్ చేస్తారు అనుకున్నాను, టెక్నీషియన్స్ వచ్చి, కాకపోతే అన్నయ్య నేను చేసేస్తాను అని చెప్పి అన్నాడు అనమాట. ఇంకా అట్లా నేను మా హస్బెండ్ ఇద్దరం కలిసి హెల్ప్ చేస్తున్నాము. ఇంతలోగా అమ్మ వచ్చేసి ఇక్కడ పన్నీర్ కర్రీను జీరా రైస్ అయితే ప్రిపేర్ చేస్తుంది నైట్కి. ఇంకా మేము అంతా ఈ ప్రిపరేషన్స్ అన్నీ అయిపోయి అది కూడా ఇన్స్టాల్ చేసేసి మేము అందరం కలిసి కూర్చునేటప్పటికి టైం అయితే 12 అయిపోయిందండి. ఇంకా నాకు జరిగిన ఒక ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకుంటాను. అరకు వెళ్ళినప్పుడు ఏంటంటే అక్కడ మనకి బాత్రూమ్స్లలో ఇలాగే ట్యాప్ ఆన్ చేయగానే హాట్ వాటర్ వస్తాయన్నమాట. మేము తీసుకున్న హోటల్ రూమ్లో వచ్చాయి అట్లా. ఇంకా సరే అని చెప్పి నేను ట్యాప్ ఆన్ చేసి స్నానం చేస్తుంటే మరీ ఓవర్గా హీట్గా వస్తున్నాయి వాటరు. ఇంకా దాన్ని ఎలా వాడాలి ఏంటనేది నాకు తెలీదు. సో ఇంకా నేను ఏం చేశానంటే కొన్ని ఈ వాటర్ హాట్ వాటర్ తీసుకున్నాను ఒక జగ్గులో. అదే అంటే ఆ జగ్గులోనే కొన్ని సగం హాట్ వాటరును ఇంకా తర్వాత పక్కన సింక్ ఉంటే అందులోంచి కూల్ వాటర్ రెండు మిక్స్ చేసి ఒక్కొక్క జగ్గు అలా తీసుకుని పోసుకుంటూ ఉన్నాను అనమాట. నాకు తెలియక ఇప్పటికీ నాకు అది సరిగ్గా వాడటం రాదు గీజర్. ఇప్పుడిప్పుడే వచ్చింది కదా, అది వచ్చి కూడా 2 డేస్ అవుతుంది. ఇంకా మెల్లగా అలవాటు చేసుకోవాలి దాన్ని. నాకేంటంటే కొంచెం ఆ గీజర్ అంటే భయం అనమాట వాడాలంటే. ఎందుకంటే మధ్యలో చాలా న్యూస్లు అయితే వచ్చాయి కదా, అంటే పేలిపోవడం అవి జరుగుతున్నాయి, షాక్ కొడుతూ ఉంటాయి అని చెప్పేసి. సో కామన్గా చాలామంది ఇళ్ళలో వాడతారనుకోండి. మేము ఇప్పుడిప్పుడే అన్నీ కొనుక్కోవడం, వాటి గురించి తెలుసుకోవడం, యూజ్ చేయడం చేస్తూ ఉన్నాం కాబట్టి మాకు కొద్దిగా భయం అనమాట. ఇంకా తర్వాత నెక్స్ట్ డే మార్నింగు టిఫిన్ అయితే చేసింది, చపాతీస్. అమ్మ అయితే చపాతీ చేసి మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ అయితే చేసేసింది. ఇంకా ఈవినింగ్ అయితే మా హస్బెండ్ ఇంకా ఇంటికి బయలుదేరిపోయారు. ఆల్రెడీ 3 డేస్ లీవ్ అయితే తీసుకున్నారనమాట. ఎందుకంటే ఆయనకి కొంచెం ఫీవర్ ఉండింది, కోల్డ్ ఫీవర్ అయిపోయి కొంచెం ఇంకా రెస్ట్ తీసుకుందామని లీవ్ తీసుకున్నారు. ఇంకా లీవ్ తీసుకున్నప్పుడు మా దగ్గరకైతే వచ్చేసి ఉన్నారనమాట. ఇంకా రేపటి నుంచి డ్యూటీ అయితే ఎక్కేయాలని చెప్పేసి ఇంటికి ఈవినింగ్ తొందరగా బయలుదేరిపోయారు. మళ్ళీ బస్సులు అవి దొరకకపోతే కష్టం అని చెప్పేసి నేనైతే ఇంక ఇక్కడ ఈవినింగ్ రొటీన్ వర్క్ని అయితే స్టార్ట్ చేసేసాను. ఇంకా బెడ్షీట్స్ అవన్నీ చేంజ్ చేస్తున్నాను. ఎందుకంటే అంతా బెడ్షీట్ మాసిపోయినట్టుగా అయిపోయింది. అంటే ఇంకా మాకు ఏదైనా 2 డేస్ మించి 3 డేస్ మించి ఎక్కువ ఉంచుకోబుద్ధి కాదు, బెడ్షీటు చేంజ్ చేస్తూనే ఉంటాను. ఇంకా అమ్మ వచ్చేసి గిన్నెలు తోముతుంది. నాకు చేయి నొప్పి ఉంది కదా, అందుకని నేను గిన్నెల పని తీసుకోవట్లేదు. సో ఇంకా అమ్మ అయితే గిన్నెలు తోమిస్తుంటే ఇక్కడ నేను ఈ రూమ్స్ క్లీన్ చేయడము, బెడ్షీట్స్ చేంజ్ చేయడము, ఈ పనులు అయితే నేను చేస్తూ ఉన్నాను. ఇంకా హాల్ కూడా కొంచెం చెత్తగా ఉంది, ఎందుకంటే ఇంతకుముందే పార్సెల్స్ అయితే వచ్చాయి.
అవి కొన్ని డెకరేటివ్ ఐటమ్స్ అవి ఇవి ఉంటాయి కదా, ఏవో ఒకటి అమ్మకి కావాల్సిన ఐటమ్స్ అవి ఆర్డర్ పెట్టిందనమాట. ఇంకా ఏ పార్సల్ వచ్చినా కూడా నేనే ఓపెన్ చేస్తాను. నాకు అదేంటో ఒక రకమైన ఇష్టము. సో అది ఇంకా ఓపెన్ చేసి ఆ డబ్బాలు అవి అక్కడే పడేసాను. ఇంకా అవంతా కూడా హాల్లో అలా చెత్తగా ఉన్నాయి. మా పింటూని కూడా ఇంకా మా హస్బెండ్ వెళ్ళాక కిందికి వెళ్ళి తిప్పుకొని వచ్చేసాము. వచ్చేసిన తర్వాత ఇంక ఇంట్లో వర్క్ అయితే స్టార్ట్ చేస్తున్నాము. ఈవినింగ్ మార్నింగ్ మనం రొటీన్ వర్క్ చేసుకున్నా కూడా ఈవినింగ్ కూడా చేస్తే కొంచెం నైట్ పడుకునేటప్పటికి అట్లా చిరాగ్గా లేకుండా ఉంటుంది. మాకు ముందే ఈ కిచెన్ అంటే ఈ కబోర్డ్ వర్క్ ఉండబట్టి కిచెన్లో బొద్దింకలు అవి ఇవి ఎక్కువ ఇదవుతాయి కదా, అందుకని మేము నైట్ అంతా కూడా కిచెన్ నీట్గా పెట్టుకోవడానికి ట్రై చేస్తాం ఎక్కువ శాతము. అప్పుడు బొద్దింకలు అవనేవి మనకి గట్టు పైన అక్కడిక్కడ ఉండకుండా ఉంటాయి. యాక్చువల్గా చాలా రోజులు అయిపోయింది, మళ్ళీ కొంచెం కిచెన్ అంతా కూడా డీప్ క్లీన్ చేయాలి తీసి. ఎప్పటికప్పుడు సర్దుతూ ఉంటేనే మనకి కొంచెం ఆ పురుగులు అవి ఇవి ఎక్కువ చేరకుండా ఉంటాయి కదా. ఇంకా ప్లేస్ని అంటే సింక్ అవి కూడా కొంచెం డ్రైగా పెట్టుకోవాలి. ఇంకా మేమైతే నార్మల్గా దాన్ని ఏమంటారు, ఈ అర్బన్ క్లాప్లో బుక్ చేసి పెడతారు కదా, ఈ వాళ్ళు మందు పెడతారు కదా కిచెన్లో అక్కడిక్కడ పెస్ట్ కంట్రోల్ కోసం, అవి చేపిద్దాం అనుకున్నాం. కానీ అది ఎంత 90% మట్టుకే కంట్రోల్ అవుతుందంట అది. ఇంకా అది తెలిసిన తర్వాత ఇంకా పెట్టడం వేస్ట్ అనిపించి ఇంక ఇలాగే హిట్ అవి కొడుతూ ఇన్స్టెంట్గా ఏదో అన్ని విధాలుగా వాటిని కంట్రోల్ చేయడానికి ట్రై చేస్తూ ఉన్నామన్నమాట. అంటే వీలైనంత మటుకు మనం కిచెన్ అంతా కూడా నీట్గా డ్రైగా పెట్టుకుంటే అలా పురుగులు కొంచెమైనా కంట్రోల్ అవుతాయి అని అనిపిస్తుంది. ఇంకా అదే విధంగా మేము నీట్గా చేసుకుంటూ ఉంటాం ఎప్పటికప్పుడు. ఇంకా అందుకే అమ్మ ఇంకా ఆ పనిలో ఉంది కిచెన్లో, అంటే గిన్నెలు అవి తోమేసుకునే పనిలో ఉంది. ఇంకా డిన్నర్ కూడా ప్రిపేర్ చేయాలి. ఇంకా గీజర్ వచ్చింది కదా, మేము ట్రై చేయాలి ఎలా ఉంటుందో ఏందో అని చెప్పేసి ఈ పని అయిపోయిన తర్వాత వేడి నీళ్ళ స్నానం చేయొచ్చు అని అనుకుంటున్నాం అనమాట. అది వచ్చేసి మా అన్నయ్య 15 లీటర్స్ ఉన్న గీజర్ తెప్పించాడండి, క్రాంప్టన్ది. సో బాగుంది అంతా కూడా. మా అన్నయ్య చెప్పడం ఏంటంటే ఇప్పుడు బ్రాండెడ్వి కానివి ఉంటాయి కదా, అవైతేనే పేలుతాయి, మీరేం భయపడకండి. కాకపోతే ఒక 15 మినిట్స్ అయినా టైం పడుతుంది అది వేడెక్కడానికి వాటరు. సో ఇంకా స్నానానికి వెళ్ళే ముందు ఆ స్విచ్ బంద్ చేసుకుని వెళ్తే సరిపోతుంది అని చెప్పి చెప్తున్నాడు. ఎంతైనా కొంచెం అలవాటు అయ్యేదాకా నాకైతే కొంచెం భయంగానే ఉంటుంది. సో అదనమాట. ఇంకా మొత్తానికి బెడ్షీట్స్ మార్చే పని అయితే అయిపోయింది. ఇక్కడ వచ్చేసి ఇంకా ఈ హాల్ అవంతా కూడా క్లీన్ చేయాలి. మా పింటూ చూసారా, చల్లగా ఉంది కదా, అందుకని ఇంకా మంచిగా సోఫాలో ముడుచుకొని పడుకున్నాడు. నేను ఇల్లు తుడిచేటప్పుడు మటుకు వాడు 10 సార్లు అటు ఇటు ఇటు అటు తిరుగుతూనే ఉంటాడండి. ఇంకా ఇవాళ మార్నింగే మా అమ్మ అయితే నా జుట్టుకి మొత్తం మంచిగా నూనె అప్లై చేసి మొత్తం చిక్కులన్నీ తీసి నీట్గా దువ్వింది, టైట్గా జడ అయితే అల్లేసింది. కాకపోతే అంత నూనె పెట్టడం మూలన నైటీలో ఏ వేసుకున్నా కూడా వాటికి బ్యాక్ సైడ్ అంతా ఆయిల్ అంటేస్తుంది. నాకు నూనె మటుకు మస్ట్ అండ్ should అండి. నేను హెడ్ బాత్ చేసిన ఒక రోజు మటుకే అలా ఉంచుకుంటాను. తర్వాత నెక్స్ట్ డే నుంచి ఇంకా మళ్ళీ నెక్స్ట్ తలస్నానం చేసే వరకు ఆయిల్ అలాగే ఉంటుందన్నమాట. ఎక్కువ అప్లై చేసుకొని ఉంచేసుకుంటాను జుట్టుకి. సో అట్లయితేనే నాకు కూడా కొంచెం జుట్టు అల్లుకోవడానికి ఈజీగా ఉంటుంది, ఎక్కువ చిక్కు పడకుండా ఉంటుంది. అది మనకి మాడుకి కూడా మంచిది కదా, స్కాల్ప్కి మంచిది కాబట్టి ఇంకా నేనైతే అలా పెట్టుకొని ఉంటానన్నమాట. నెక్స్ట్ ఇక్కడైతే ఇల్లంతా కూడా క్లీన్ చేసేస్తూ ఉన్నాను. ఇక్కడ చెత్త చూసారా, ఇదంతా నేనే పడేసాను అనమాట. తీసుకెళ్ళి డస్ట్బిన్లో వేయొచ్చు కదా, ఇంకెలాగో ఇల్లు తుడుస్తాను కదా అని చెప్పి ఇక్కడే పడేసాను. ఇంకా అమ్మ తెప్పించిన డెకరేటివ్ ఐటమ్స్ అయితే చాలా బాగున్నాయండి. అంతా మామూలుగా ఎక్కువ ఎక్కువ కాస్ట్ కాదు కానీ ఒక 200 300 లోపే పెట్టి తెప్పిస్తూ ఉంటుందన్నమాట అమ్మ డెకరేషన్ ఐటమ్స్. ఇంకా అవి బుజ్జి బుజ్జిగా బాగుంటాయి. ఏముంది ఇంకా అందమైనవన్నీ కూడా తెప్పించుకోవడం, ఇంకా నీట్గా మనకి నచ్చిన విధంగా అయితే ఇంటిని డెకరేట్ చేసుకోవడమే. ఇంకా నాకు కూడా నచ్చుతూ ఉంటాయి. నేను యాక్చువల్గా నాది అమ్మది ఒకటి టేస్ట్ అనమాట. అంటే నాకు నచ్చినవి అమ్మకి నచ్చినవి దాదాపుగా ఒకటే ఉంటాయి ఐటమ్స్ ఏవైనా సరే. ఇంకా అట్లా అని చెప్పి నాకు అమ్మ తెప్పించినవన్నీ కూడా నచ్చుతూ ఉంటాయి ఆల్మోస్ట్. ఇంకా ఇక్కడ కిచెన్లోకి అయితే ఊడవట్లేదు, ఎందుకంటే అక్కడ ఆల్రెడీ అమ్మ పని చేస్తుంది కాబట్టి. జస్ట్ ఈ హాల్ మటుకు తుడిచేసాను, బెడ్రూమ్స్ హాల్స్ తుడిచేసాను. ఈ చెత్త అంతా కూడా ఎత్తి ఇంకా మళ్ళీ నేను కింద డస్ట్బిన్ అంటే మా ఇంట్లో ఉన్న చెత్త కూడా కింద పడేసి రావాలి వెళ్ళి. ఇంకా ఇక్కడ తుడవడం అంతా అయిపోయిన తర్వాత చెత్త పడేసి కూడా వచ్చేసాను. వచ్చిన తర్వాత ఇంకా మా ఇద్దరి కోసం టీ అయితే పెట్టేస్తున్నాను. యాక్చువల్లీ ఇవాళ టీ తాగడం కొంచెం లేట్ అయింది. ఇంట్లో వర్క్ అంతా అయిపోయిన తర్వాత టీ పెట్టేటప్పటికి నాకు ఈవినింగ్ అయిందంటే టీ అయితే చాలా మస్ట్ అండ్ should అనమాట. నేను వస్తే ఇంకా అమ్మ కూడా నాతో పాటు టీ కంపల్సరీ తాగుతుంది. ఇంకా ఇద్దరం టీ తాగేసాము. తర్వాత నేను ఫ్రెష్గా స్నానం చేసేసి వచ్చేసి ఇక్కడ మాయిశ్చరైజర్ అవి అప్లై చేసేసుకొని ఇంకా బొట్టు అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా ఇప్పటికీ కూడా నాకు గీజర్ వాడటం అయితే రాలేదండి. నేను ఏమనుకున్నానంటే 10 మినిట్సే వేసాను అనమాట స్విచ్. ఇంకా అదైతే నార్మల్ చాలా లైట్ వేడి అయ్యాయి వాటరు. ఇంకా నాకు అమ్మకి ఇద్దరం కూడా మేము చల్లనీళ్ళే చేయాల్సి వచ్చింది స్నానము. ఇంకా మా అన్నయ్య వచ్చిన తర్వాత చెప్పాడనమాట, మరీ 10 మినిట్స్ వేస్తే సరిపోదు, కరెక్ట్గా 15 మినిట్స్ అంటే అది ఆటోమేటిక్ కట్ ఆఫ్ ఉంటుంది కదా. సో నాకేమో అది చెప్పాను కదా మీకు నా భయం ఏంటో, పేలుతుందేమో అన్న భయం అనమాట. అందుకని నేను 10 మినిట్స్ కరెక్ట్ టైం చూసి బంద్ చేశాను. కానీ అవి అంత వేడెక్కలేదు. ఒక 15 మినిట్స్ 20 మినిట్స్ లోపు అయితే అది ఆటోమేటిక్గా కట్ ఆఫ్ అయిపోయింది. అప్పుడు స్విచ్ బంద్ చేసి స్నానం చేస్తే చాలా వేడిగా వచ్చాయి, మంచిగా సరిపడినంత వేడిగా అయితే వచ్చాయన్నమాట వాటరు. సో ఇవాళకి కూడా నాకు అది వాడటం రాలేదు. ఇంక ఇలా చల్లనీళ్ళు చేయడం వలన రాత్రంతా నాకు ముక్కు పట్టేసి హెడేక్ వచ్చేసింది. ఇంకా ఫీవర్ కూడా వస్తుందేమో అనుకున్నాను, కానీ ఇంకా నెక్స్ట్ టైం నుంచి అయితే చూడాలి. ఏదైనా సరే మనం వాడుతుంటేనే కదా మనకు తెలిసేది, అదనమాట. సో మొత్తానికైతే ఇక్కడ నేను ఫ్రెష్ అయిపోయాను. ఇక్కడితో ఈ వీడియోని అయితే ఎండ్ చేస్తున్నానండి. ఒకవేళ మీకు వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూసిన వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.